మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం అంటూ వినాయకుడిని తొమ్మిది రోజులు పూజించుకుంటాం. రకరకాల ఆహార పదార్థాలతో నైవేద్యం సమర్పించి దండం పెట్టుకుంటాం. మనం ఎంతగానో ఇష్టపడి ఆరాధించే వినాయకుడి నుండి చాలా విషయాలు నేర్చుకోవచ్చు. మన ఇంట్లో అమ్మ నాన్న ఏ పని చెప్పినా, టీవీ ఎక్కువగా చూడకుండా చదువుకో అని చెప్పినా వాళ్ళ మాటలు మనం పట్టించుకోం కదా. కానీ మన చిట్టి గణపయ్య అలా కాదు. అమ్మా నాన్నలే దైవంగా భావించి జీవితంలో గొప్ప విజయం సాధించాడు. ఈరోజు సకల దేవతలందరిలో తొలి పూజలను అందుకునే ఆ గణేశుని చరిత్రలో ఒక చిన్న సంఘటనను మనం ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలో ఈ స్టోరీ రూపంలో చూద్దాం. స్టోరీలోకి వెళ్ళే ముందు మీకు మా స్టోరీస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ట్యాప్ చేసి ఆల్ని ప్రెస్ చేయడం వల్ల మేము పెట్టిన మోరల్ స్టోరీస్ అన్నీ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా స్టోరీస్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్గా ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఒకరోజు కైలాసంలో కుమారస్వామి విలువిద్యలు నేర్చుకుంటూ ఉండగా అదే ప్రదేశానికి గణేశుడు కూడా వచ్చి వేదపఠనం ప్రారంభించాడు. అప్పుడు కుమారస్వామి
అన్నయ్య, నేను ఇక్కడ విలువిద్యలు నేర్చుకుంటున్నాను. మీ వేదపఠనం వల్ల నా ఏకాగ్రత పోతుంది. మీరు మరొక ప్రదేశానికి వెళ్ళి వేదపఠనం చేసుకోండి
అన్నాడు. దానికి విఘ్నేశ్వరుడు
నీ విలువిద్యల కన్నా వేదపఠనం చాలా ముఖ్యమైంది. నీ ఏకాగ్రతను పెంచుతుంది. నీవు కూడా విలువిద్యలు మానేసి వేదపఠనం చేయి.
అంటాడు. దానికి కుమారస్వామి
లేదు, వేదపఠనం కన్నా విలువిద్య గొప్పది.
అని అంటాడు. విఘ్నేశ్వరుడు
వేదపఠనమే గొప్పది.
అని తగాదా పడుతుంటారు. వారిద్దరూ అలా తగాదా పడుతుండగా శివపార్వతులు అక్కడికి వచ్చారు.
మీలో ఎవరు గొప్ప అనేది నిరూపించుకోవాలంటే మీ ఇద్దరికి నేను ఒక పోటీ పెడతాను. ఆ పోటీలో గెలిచిన వారే గొప్పవారు
అని చెప్తాడు.
ఆ పోటీ ఏమిటంటే, మీ ఇద్దరిలో ఎవరైతే తొందరగా ఈ భూగ్రహాన్ని చుట్టి వస్తారో వారే విజేత
అని చెప్తాడు శివుడు. ఇక అది విని కుమారస్వామి వెంటనే ఎంచక్కా తన వాహనమైన నెమలి మీద ఎక్కి రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోయాడు. కానీ వినాయకుని వాహనం ఎలుక కదా, అదేమో వేగంగా వెళ్ళలేదు. ఇక తమ్ముడు కంటే ముందుగా భూగ్రహాన్ని చుట్టి వచ్చేదెలా అని అర్థం కాక గణేశుడు అయోమయంలో పడతాడు. ఇక అప్పుడు గణేశునికి ఒక ఆలోచన వస్తుంది.
వెంటనే ఆ విఘ్నేశ్వరుడు తన తల్లిదండ్రులు అయిన పార్వతీ పరమేశ్వరుల వద్దకు వెళ్ళి పాదపూజ చేసి వారి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తాడు. అప్పుడు పార్వతీదేవి
నాయనా వినాయక, నీకు పోటీలో గెలవాలని లేదా?
అని అడుగుతుంది. అప్పుడు విఘ్నేశ్వరుడు
ఈ పోటీలో నేనే గెలిచానమ్మా.
అని అంటాడు.
అదెలా నాయనా?
అని పార్వతీదేవి ప్రశ్నిస్తుంది.
అమ్మా, మన పురాణాలు తల్లిని భూమాతగా, తండ్రిని ఆకాశంగా చెబుతున్నాయి. మరి నేను మీ చుట్టూ తిరిగితే సకల లోకాన్ని చుట్టి వచ్చినట్టే కదా. తమ్ముడు ఒక్కసారి భూమిని చుట్టి వస్తే నేను మూడు సార్లు సకల లోకాన్ని చుట్టి వచ్చాను.
అని తెలివిగా సమాధానం ఇస్తాడు. అది విన్న పార్వతీ పరమేశ్వరులు వినాయకునికి వారి పట్ల ఉన్న గౌరవాన్ని, ప్రేమను చూసి మురిసిపోతారు. కుమారస్వామి భూగ్రహాన్ని చుట్టి వచ్చాక తన అన్న చేసిన పనిని గురించి తెలుసుకొని సంతోషిస్తాడు. అలా విఘ్నేశ్వరుడు తల్లిదండ్రుల మీద తనకున్న ప్రేమను, గౌరవాన్ని ఈ సన్నివేశంతో చాటుకున్నాడు. తనకున్న తెలివితేటల్ని, సమయస్ఫూర్తిని నిరూపించుకున్నాడు. సకల గణాలకు అధిపతిగా నిలిచాడు. మరి ఆ గణపయ్యలాగే మనం కూడా అమ్మానాన్నల మనసు నొప్పించకుండా మన తల్లిదండ్రులనే మన దైవాలు భావించి వారు చెప్పినట్లుగా నడుచుకుందాం.